హాయ్ అండి, welcome to our channel Rayalaseema రుచులు బై అపర్ణ. జలుబు చేసి నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు నోటికి పుల్ల పుల్లగా కారం కారంగా రుచిగా ఉండే ఒక పచ్చడిని అయితే చూపిస్తానండి. ఈ పచ్చడి రాయలసీమ సైడు చాలా ఫేమస్ అండి. మీలో ఎంతమందికి చింతకాయ తొక్కు అంటే తెలుసో కామెంట్ చేయండి. ఇంకా అప్పట్లో పెద్దవాళ్ళు తోటల్లోకి వెళ్తూ ఉంటారనమాట. అప్పుడైతే ఎక్కువగా టైం ఉండదు కదా, అలాంటప్పుడైతే ఈ పచ్చడి చేసుకొని ఒక రెండు మూడు రోజులు పెట్టుకొని తినేవాళ్ళండి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఒక్కొక్కసారి వంట అయితే అస్సలు చేయబుద్ధి కాదు కదండి. అలాంటప్పుడు జస్ట్ ఒక ఫ్రై పెట్టుకొని ఈ పచ్చడి చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుందన్నమాట. దీని ముందు ఇంకా చికెన్, మటన్ ఇలాంటివి ఏమీ పనికిరావండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. దానివల్ల నేను ఎప్పుడు వీడియోలు అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా ఈ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం పదండి. పచ్చడి చేసుకోవడానికి ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక రెండు పెద్ద నిమ్మకాయ సైజులంతా చింతకాయ తొక్కు తీసుకోవాలండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో ఒక నాలుగైదు పచ్చిమిరపకాయలను అయితే ఇలా తుంచుకొని వేసుకోండి. పచ్చిమిరపకాయలు కారంగా ఉండేవైతే నాలుగైదు వేసుకోండి. ఒకవేళ కారం లేనివైతే కనుక ఒక ఏడెనిమిది దాకా వేసుకోండి. ఇప్పుడు అందులోనే కొద్దిగా నీళ్ళు వేసుకొని మిక్సీని జస్ట్ ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఉల్లిపాయలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని ఇప్పుడు అందులో కొద్దిగా నీళ్ళు వేసుకోవాలండి. ఒకవేళ రోలు ఉంటే కనుక ఇవన్నీ రోట్లో వేసుకొని రోట్లో దంచేసుకోవచ్చండి. ఉల్లిపాయలు వేసుకున్న తర్వాత ఉల్లిపాయల్ని ఎక్కువగా మెదగనివ్వకుండా జస్ట్ మిక్సీని ఆఫ్ చేసుకుంటూ ఆన్ చేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఫైనల్గా పచ్చడి కన్సిస్టెన్సీ అయితే ఇక్కడ వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, అలా ఉండాలన్నమాట. ఉల్లిపాయలు కూడా మధ్య మధ్యలో అలాగే ఉండాలండి. అలా ఉంటే మనం పచ్చడి తినేటప్పుడు అవి మధ్య మధ్యలో తగులుతూ టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు పచ్చడి తాలింపు పెట్టుకోవడం కోసం గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఈ పచ్చడికి కొద్దిగా ఆయిల్ ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలాగే ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా శనగపప్పు కూడా వేసుకొని వీటన్నింటినీ కొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోండి. శనగపప్పు కొద్దిగా ఫ్రై అయ్యి లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు అందులో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు చిన్న ఉల్లిపాయలు, ఇంకా ఒక ఏడెనిమిది వెల్లుల్లి రెబ్బల్ని చితక్కొట్టుకొని వేసుకోండి. వీటి రెండింటిని కొద్దిసేపు అయితే కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఉల్లి వెల్లుల్లి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు అందులో ఒక నాలుగు ఎండుమిరపకాయలు వేసుకొని ఇంకొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోండి.
ఇలాగే తాలింపుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలండి. అది బాగా ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కరివేపాకును కూడా కొద్దిసేపు ఆయిల్లో ఫ్రై చేసుకోండి. ఇలా తాలింపు మొత్తం బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు అందులో మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చడిని అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు పచ్చడి మొత్తాన్ని తాలింపులో కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలండి. పచ్చడి వేసుకున్న తర్వాత గ్యాస్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసుకోవాలండి. ఇప్పుడు ఆ మిక్సీ జార్లోనే కొద్దిగా నీళ్లు వేసేసుకొని ఆ నీళ్ళను కూడా పచ్చడిలో వేసి బాగా కలిపేసుకొని సిమ్లోనే ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు పచ్చడిని మధ్య మధ్యలో కలుపుకుంటూ బాగా ఉడకనివ్వండి. అలాగే సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా సాల్ట్ వేసుకొని అడ్జస్ట్ చేసేసుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే పచ్చడిలో నుంచి ఆయిల్ మొత్తం బయటికి తేలుతుందండి. అలా ఆయిల్ బయటికి తేలిన తర్వాత దించేసి ఒక గిన్నెలోకి తీసుకున్నామంటే చింతకాయ తొక్కు పచ్చడి అయితే రెడీ అయిపోతుందండి. చాలా చాలా బాగుంటుందన్నమాట. వేడి వేడి అన్నంలోకి వేసుకొని తిన్నామంటే పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుందండి. రాయలసీమ సైడు ఫేమస్ అయిన ఈ పచ్చడిని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుందండి. ట్రై చేశారంటే మీకు ఎలా కుదిరిందనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.